నమస్తే, welcome to Y News. నేను పుష్ప. కాంగ్రెస్ పార్టీ బలోపేత దిశగా పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటన కొనసాగుతోంది. ఇందులో ఇవాళ ఆమె అనకాపల్లి జిల్లాలో పర్యటించారు. డీసీసీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన షర్మిల కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు.
అన్న, ఫోటో రండి, కుడివైపు రండి అందరూ. ఫోటో కావాలా? సైడ్ అన్న. ఫోటో కావాలా? ఆ సైడ్ రండి, ఆ సైడ్ రండి. మీరు కానివ్వండి పదండి అన్న, ప్లీజ్. ఆ సైడ్ వెళ్ళండి అన్న, ఆ సైడ్ వచ్చిన వస్తా. బాబు, నియోజకవర్గం వైపు చూడవద్దు. ఫోటో పంపిస్తారు సార్, వస్తే కానివ్వండి. దయచేసి మా కడతాలో ప్లీజ్. అన్న, అన్న,
అనకాపల్లి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సమావేశం జరగ జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతం, కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఈ విషయాల మీద కార్యకర్తలు సైతం వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ సూచనలు తీసుకోవడం జరిగింది. వాళ్ళకున్న ఇబ్బందులు వినడం జరిగింది. తర్వాత అందరూ కలిసి ఎలా కోఆపరేషన్ చేసుకుని పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది అన్న విషయాలపై చర్చించడం జ- జరిగింది. ఆన్ the whole చాలా బాగా జరిగింది. అనకాపల్లి జిల్లాలో ఏ వర్గపోరు లేదు. కాంగ్రెస్ పార్టీ ఇంకా చాలా వేగంగా బలపడుతుంది అన్న నమ్మకం మాకు కలిగింది. Okay, thank you.